అందరికీ ప్రైజ్ the lord. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శనివారాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము. హల్లెలూయా. ఈరోజు శనివారము సిద్ధపాటు కూటం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ దేవునికి లోబడి దేవుని సన్నిధానాన్ని గౌరవించి దేవుని సన్నిధానానికి వచ్చి వాక్యమిని వాక్యముతో స్నానం చేయబడి ప్రభు శరీరములో ప్రభు రక్తంలో పాలుపంపులు పొందాలని దేవుని సేవకునిగా హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ పిలుపునిస్తున్నాను. రండి ప్రియాదాయ జన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. నహూము గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. లయకర్త మీ మీదికి వచ్చుచున్నాడు, నీ దుర్గమునకు కావలి కాయుము, మార్గములలో కావలి ఉండుము, నడుము బిగించుకొని బహుబలముగా ఎదిరించుము. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ దయగలిగిన హస్తముంచండి, కరుణా కటాక్షములు కిరీటం కిరీటంగా కుమరించండి. చదవబడిన వాక్యం ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ, నీ స్వరం వింటే మేము బ్రతుకుతాము, మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఆయన రెక్కల నీడలో కాచి కాపాడి భద్రపరుస్తున్నాడు. ఎంత కాపాడుతున్నాడు అంటే లెక్కించలేనంతగా కాపాడుతున్నాడు, వివరించలేనంతగా కాపాడుతున్నాడు, వర్ణించలేనంతగా కాపాడుతున్నాడు. ఫలాని విషయంలో కాపాడాడు అని ఏదో ఒక అంశాన్ని పట్టుకొని చెప్పటానికి వీలు లేనంతగా ఎన్నో అంశాలలో సహాయము చేసి కాచి కాపాడుతున్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. ప్రియా దైవజన్మ, ఈ శనివారము మనము పునరుద్ధానములో ప్రవేశించే ముందు ఈ పునరుద్ధాన దినాలకి దినానికి వెళితే, ఈ పునరుద్ధాన దినా దినములో వీళ్ళు ప్రవేశిస్తే మరొకసారి ప్రభు శరీరాన్ని భుజించి ఆయన రక్తాన్ని పానీయము చేసి ప్రభువులో ఉన్న బలం పొందుకుంటారు. ఆ ప్రభువులో ఉన్న బలం పొందుకుంటే విజయము సాధిస్తారు. నేనేమో ఓటమి పాలవ్వాలి, వీళ్ళేమో విజయశీలులవుతారు, విజయము విజయకేతనం ఎగరేస్తారు అని ఈ లోకనాథుడు భయపడుతున్నాడు. భయపడుతూ వాడు ఏం చేస్తున్నాడు అంటే ఎదిరించుటకు బెదిరించుటకు వస్తున్నాడు. వాడు ఓడించే ఆ పని కట్టుకున్నాడు. అయితే మనములను, క్రీస్తు సైనికులను, దేవుని పిల్లలను ఓడించాలని వాడు అనుకున్నప్పుడు మనమేమి చేయాలి అంటే మనము వాణ్ణి ఎదిరించి జయించాలి. ఏం చేయాలి? మనము వాణ్ణి ఎదిరించి జయించాలి. ఎదిరించి జయించాలంటే ఏం చేయాలి? నడుము బిగించాలి. నడుము బిగించాలి. ఏ నడుము బిగించాలి? ఏమండి? సర్వాంగ కవచము ధరించుకొని, ఏమండి, సత్యమనే దట్టి కట్టి మనస్సు అనే నడుమును బిగించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన మనస్సు ఏ విషయంలో దిగజారిపోతుంది, ఏ విషయంలో బలహీనపడుతుంది, ఎక్కడ అడుగంటిపోతుంది ఆత్మీయ స్థితి అని పరీక్షించుకొని పరిశీలన చేసి నడుము బిగించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎవరైతే ఈ విధంగా నడుము బిగిస్తారో ఆ నడుము బిగించిన వారే విజయకేతనము ఎగరవేస్తారు, విజయము సాధిస్తారు. ఎవరైతే వాడిని ఎదిరిస్తారో వాడి విషకోరలు విరగొడతారు, శత్రువు మీద విజయం సాధిస్తారు. ఎదిరించు, బెదిరిపోతాడు. గద్దించు, లోబడతాడు.
యేసు రక్త బలముతో వారిని కృంగది కృంగిపోతాడు. దానికి ఏం చేయాలి? దేవుని సత్యమని దట్టి కట్టి నడుము బిగించాలి. నడుము, మనసనే నడుము కట్టాలి. మనసును యథార్థంగా ఉంచుకోవాలి. అప్పుడు సాతాను బెదిరిపోతాడు. ఇక్కడ మనం చూస్తే వాడి యొక్క పరిస్థితి, వాడి సంగతులను కొన్ని మనము జాగ్రత్తగా ధ్యానం చేస్తే ఇక్కడ ప్రవక్త నహూము ప్రవక్త చెబుతున్న మాటలు, లయకర్త మీ మీదికి వచ్చుచున్నాడు, నీ దుర్గమునకు కావలి కాయుము, మార్గములలో కావలి ఉండుము, నడుము బిగించుకొని బహుబలముగా ఎదిరించుము. నడుము బిగించుకొని బహుబలముగా ఎదిరించాలి. వాడు ఎవరిని మింగుదుమా, ఎవరు దొరుకుతారా అని ఎదుగుతూ వస్తున్నాడు. అయితే వాడు వస్తున్నప్పుడు పారిపోవటం పద్ధతి కాదు, లొంగిపోవటం అసలు పద్ధతి కాదు. అది దేవునికి అవమానం. వాడిని చూసి భయపడటము దేవునికి అవమానం. మరి ఏమి చేయాలంటే ఎదిరించి బెదిరించాలి. ఏయ్, నా చేతులు ఏముంది తెలుసా? ఆత్మ ఖడ్గము, వాక్య ఖడ్గము. వాక్య ఖడ్గముతో నిన్ను హతమార్చగలనని బెదిరించాలి, ఎదిరించాలి. ఎదిరించాలంటే బలం పొందాలి. అదే పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ బలము, పరిశుద్ధాత్మ అభిషేకం. హల్లెలూయా. కాబట్టి ప్రియ దైవజనమా, ఈ లేఖనాన్ని మనం గమనిస్తే మీరు ఎదిరించండి అని నహూము ప్రవక్త చెబుతూ రెండవ వచనంలో, దోచుకుని వారు వారిని దోపుడు సొమ్ముగా పట్టుకొనును, దోపుడు సొమ్ముగా పట్టుకొనినను వారి ద్రాక్ష వల్లులను నరికి వేసినను అతిశయస్పందముగా అతిశయ ఆస్పదముగా అతిశయాస్పదముగా ఇశ్రాయేలీయుల వలె యెహోవా యాకోబు సంతతికి మరలా అతిశయాస్పదముగా అనుగ్రహించును. అతిశయాస్పదము ఏమండి? నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన ఇది అతిశయ ఆస్పదం. దేవుడు మనకున్నాడని దేవుని మీద ఆధారపడి అతిశయించే రోజు వస్తుంది. ఎప్పుడు అంటే ఎదిరించినప్పుడు. వాడేమి మామూలు వ్యక్తి కాదు. వాడెవరు అసలు? వాడి పుట్టు పూర్వత్వాలు ఏమిటి అంటే ఆది కాండము పదో అధ్యాయములో మనకు కనబడుతుంది కొంతవరకు వాడి యొక్క చరిత్ర. ఆది కాండము పదో అధ్యాయంలో ఒక మాటను మనము చూస్తే అక్కడ కనబడుతుంది. ఏమని కనబడుతుందంటే పదో అధ్యాయము తొమ్మిదో వచనం తొమ్మిదో వచనంలో అతడు యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు. కాబట్టి యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడైన నిమ్రోదు వలె అను లోకోక్తి కలదు. ఎవరంట? నిమ్రోదు వలె లోకోక్తి కలదు. వాడు పరాక్రమము గల వేటగాడు. వాడు సామాన్యుడు కాదు, లోక సంబంధంగా బలవంతుడు, లోకరీత్యా గొప్పవాడు, సాతాను రీత్యా బలవంతుడు, మనకంటే బలవంతుడు. కానీ వాణ్ణి మనము జయించాలి, వాణ్ణి మనం ఎదిరించాలంటే ఏం చేయాలి? దేవుని శక్తిని పొందాలి, దేవుని అభిషేకం పొందాలి, దేవుని ఆత్మతో సత్యముతో నింపబడాలి. ఆయన సత్యవాక్కును నడుము బిగించి ఎదిరించి మనమేమి చేయాలో తెలుసా? బలము గల వారిని అవ్వాలని లేఖనము సాక్ష్యము ఇచ్చుచున్నది. దేవునికి స్తోత్రము కలుగునుగా. ప్రియమైనటువంటి దైవజనాంగమ, దేవుని ప్రజలారా, జాగ్రత్త. వాడిని ఎదిరించండి, వాడికి బెదిరిపోకండి, వాడికి లోబడకండి. ఎందుకో తెలుసా? లోకములో ఉన్నవానికంటే మీలో ఉన్నవాడు, లోకములో ఉన్నవానికంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నినివేను గురించినటువంటి దేవోక్తి, దేవోక్తి అంటే నినివేను గురించిన దేవోక్తి అని ఇక్కడ మనకు రాయబడినటువంటి మాటలు కనిపిస్తుంది. ఒక్క మాటను చూస్తే యోనా గ్రంథము, యోనా గ్రంథంలో ఒక మాట, యోనా గ్రంథంలో ఏముందో చూడండి. ఒకటి ఒకటిలో ఒక మాటను మనము జాగ్రత్తగా చూస్తే ప్రార్థన చేసుకుందాం దైవజనమా. అక్కడ యెహోవాకు యెహోవాకు ఒకటి ఒకటి యెహోవాకు అమిత్య కుమారుడైన అమిత్తై కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను ఇలాగు సెలవిచ్చెను నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమైనది కనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి వారి దానికి దుర్గ దానికి దుర్గతి కలుగునని ప్రకటించుము. అయితే యెహోవా అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్స్ తర్షీషు పట్టణమునకు పారిపోవాలనని యోనాకు పారిపోవాలనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూసి ప్రయాణమునకు ప్రయాణమునకై వచ్చి, చూడండి, ప్రయాణమునకై వచ్చి కే వచ్చి కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలవక వాడవారితో కూడా తర్షీషునకు పోవుటకు వాడ ఎక్కెను. అంటే ఇదంతా మనకు అక్కర్లేదు, కానీ మనం గమనించవలసి ఉంది, ఈయనకు దేవుని వాక్కు ప్రత్యక్షమయ్యి నువ్వు వెళ్ళి ఆ పట్టణానికి కలిగే దుర్స్థితి అంటే దుర్గతి లేదంటే నాశనము కలగబోతుంది, వారికి సువార్త ప్రకటించము. ఎందుకంటే దేవుని భయం లేదు, పరాక్రమములు అనుకుంటున్నారు, మీరు వెళ్ళి వారికి సువార్త ప్రకటించు అని ఇక్కడ యోనా భక్తుడికి ఏమి కనిపిస్తుందంటే మరి దేవుని యొక్క దేవుని యొక్క స్వరము వినిపించటము కలుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడు పదిలో కూడా మనకు ఒక మాట కనపడుతుంది. మూడు పదిలో ఈ నినివే వారు తమ చెడు నడతను నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి పశ్చాత్తాప్తుడై వారికి చేయునని తాను తాను మాట ఇచ్చిన కీడు చేయక మానేను. చూసారా? అంటే ఈ పరాక్రమము గల నిమ్రోదు సంతానాన్ని, ఈ లయకర్తను ఎప్పుడైతే ఎదిరిస్తారో, సువార్తను ప్రకటిస్తారో, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు, దేవునికి వ్యతిరేకంగా లేచిన ప్రజలు మారు మనసు పొందుతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఈ పరాక్రమం ఏటగాడని భయపడాలా? లేకపోతే ఈయన మనం జయించలేమని భయపడాలా? లేదు లేదు, లయకర్తను ఎదిరించండి అని లేఖనములో మనము చదువుకున్నాము. ఆ లయకర్త దోచుకోవటానికి, ఏమండి, దేవుని ప్రజలను దోచుకోవటానికి వాడు ఎవరిని మృంగుదుమా అని తిరుగుతున్నటువంటి ఆ లయకర్తను ఏమి చేయాలి అంటే ఎదిరించాలి. బెదిరిపోకండి, ఎదిరించండి అని ఇక్కడ లేఖనము సాక్ష్యం ఇస్తుంది. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. లయకర్త మీ మీదికి వచ్చుచున్నాడు, మీ దుర్గమునకు కావలి కాయము, మార్గములలో మార్గములలో కావలి ఉండుము, నడుము బిగించుకొని బహుబలముగా ఎదిరించుము. బహుబలముగా ఎదిరించాలి, సాతాన్ని ఎదిరించాలి, వాడి దుష్ట క్రియలు ఎరగొట్టాలి. ప్రియదయచనమా, భయపడక, బెదరక, జడేక ఎదిరించు. దేవుని పరిశుద్ధాత్మ బలమును పొందు, సువార్తను ప్రకటించు. కొంతమంది అయినా మార్పు చెందే అవకాశం ఉంటుంది అని యోనా భక్తుడికి దేవుడు చెప్పినప్పుడు, దేవోక్తి వచ్చినప్పుడు మరి మాట లేదు కానీ దేవుడు చెవి వంచి మెడ వంచి తీసుకెళ్ళి సువార్తను ప్రకటింపచేశాడు. కనుక ఈరోజు నీవు నేను ఎలా ఉన్నాము? సాతాను చూసి భయపడుతున్నామా? ఎదిరించే వారిగా ఉన్నామా? భయపడక ఎదిరించు, బెదిరిపోతాడు. గర్జించు సింహము ఏమంటే పారిపోతాడు. ఎలాగంటే దేవుణ్ణి ధరించుకున్నప్పుడు, నడు నడుము బిగించినప్పుడు, సత్యమైన దట్టి కట్టినప్పుడు వాడికి భయం పుడుతుంది. మనలో ఉన్నవాడిని చూసి వాడు పారిపోతాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, ఎత్తబడిన వాక్యం అందరికీ అర్థమైన కృప చూపించి దినదీవెన దినరక్షణ దయచేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.